అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఏంటో విందామా? నందకుమార్ భావన ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అప్పటికి వారికి పెళ్ళయ్యి నాలుగేళ్ళు. వారికి ఒక చిట్టి తల్లి. ఆ పాపకి రూపిక అని ముద్దుగా పేరు పెట్టుకున్నారు. వారుండే అపార్ట్మెంట్లో రెండో ఫ్లోర్లో ఎదురు బెదురు ఫ్లాట్లో ఒకటి నందకుమార్ వాళ్ళది, ఎదురుగా ఉండే ఫ్లాటు శంకరం సుజాతలది. వారు పెద్ద వయసు దంపతులు. రూపికను భావన వాళ్ళు అత్తగారింట్లో ఉంచేశారు. ఇద్దరివి ఉద్యోగాలు మరి. చేసుకునేది ఎప్పుడో తినేది ఎప్పుడో వారికే తెలీదు. ఇక చిన్నపిల్లకేం పెడతారు? అందుకే పాప మకాం నానమ్మ ఇంట్లో. ఆ రోజు పొద్దున్నుంచే ఒకటే వాన. హాయిగా డూయెట్లు పాడుకోకుండా వాదనతో సమయాన్ని పాడు చేసుకుంటున్నారు నందకుమార్ భావన. నువ్వు సంపాదించేదంతా నీ చీరలు, డ్రెస్లు, బంగారం కొనుక్కోవడానికే వాడేసుకుంటే ఇక నువ్వు సంపాదించి ఏం లాభం? ఇప్పుడు ఆ డైమండ్ సెట్ కొనుక్కోకపోతే ఏమైంది? పెళ్ళికి కొనుక్కున్న అన్ని నగలున్నాయిగా అని నందకుమార్ ఒక్కటే సాధిస్తున్నాడు భావనని. అవును, పెళ్ళికి ముందు నన్ను నీతో పెళ్ళికి ఒప్పించేందుకు చందమామని అయినా తెచ్చిస్తా, చుక్కలనైనా కోసిస్తా అని తెగ గాలికోటలు కట్టావు. అవి ఎలానూ చేతికందవు. ఇప్పుడేమో కొనుక్కోగలిగిన బంగారానికి కూడా ఇన్ని లెక్కలేస్తున్నావు. మా చెల్లి పెళ్ళిలో మా మామయ్య కూతురుతో పోటీపడి నేను లేటెస్ట్ సెట్ పెట్టుకోకపోతే ఏం బాగుంటుంది? అర్థం చేసుకోవు అని భావన గోల పెడుతోంది. ఛ, పెళ్ళికి ముందు ఇవన్నీ అర్థమై చావవు. అందుకే ఏదో ఒకటి వాగేశాను. ఇప్పుడు అనుభవిస్తున్నా అని నందకుమార్ తన చేతిలోని టీవీ రిమోట్ని దూరంగా విసిరికొట్టాడు. రిమోట్ విరిగిపోయింది. అది చూసి భావన గట్టిగా అరుస్తోంది. బంగారానికి డబ్బు ఖర్చు అయిందంటూ ఇప్పుడు నువ్వు చేసే పనేంటి? కొత్త ఖర్చులు తెస్తున్నావు అని కోప్పడింది భావన. నా మాటలు నాకే తిప్పి చెప్పి నన్ను వెక్కిరిస్తే కోపం రాదా మరి? నిన్నేమి చేయలేక రిమోట్ మీద కోపం చూపించా అన్నాడు నందకుమార్. అంటే నన్ను కొడతావా అంటూ రెట్టించింది భావన. నిన్ను కొడతాను అనలేదు, నిన్నేమి చేయలేక అన్నాను అన్నాడు నందకుమార్. ఇద్దరూ అలసిపోయి గొడవ పడ్డం ఆపేసి నీరసంగా కూర్చున్నారు. ఏమీ వండుకోను కూడా లేదు. ఇద్దరికీ ఆకలేస్తోంది. ఫోన్ చేసి పిజ్జా ఆర్డర్ చేసుకున్నారు. నందకుమార్ మళ్ళీ మొదలుపెట్టాడు. కమ్మగా పప్పుచారు, వేడన్నం, అప్పడాలు ఉంటే కడుపు నిండా తినొచ్చు. ఈ పిజ్జా ఆకలి తీరుస్తుందేమో గానీ తిన్నామన్న తృప్తినివ్వదు అన్నాడు. ఆఫీస్ పని ల్యాప్టాప్లో చేసుకుంటున్న భావన చెప్పింది. అదేదో ఆర్డర్ చేసే ముందు చెప్పొచ్చుగా, ఇద్దరం కలిసి తిప్పలు పడి చేసుకునేవాళ్ళం. నీకు నన్ను ఏదో ఒకటి అనకపోతే తోచదనుకుంటా అంది కొంచెం బాధగా. ఇది వారి అర్థం పర్థం లేకుండా అస్తవ్యస్తంగా సాగుతున్న నేటి జంట కథ. ఎదురుగా ఉన్న శంకరం సుజాతలు కుదురైన జంట. వారి ఇద్దరు పిల్లలు చెరోచోట వారి వారి కుటుంబాలతో సెటిల్ అయి ఉన్నారు. అప్పుడప్పుడు వారు వీరి దగ్గరకో వీరు వారి దగ్గరకో వస్తూ పోతూ కలుస్తూ ఉంటారు. సుజాతకు చేతులు పట్టు ఉండవు. కండరాలు బలహీనపడి ఒక్కోసారి గ్లాసును కూడా సరిగ్గా పట్టుకోలేదు. అయినా ఉండి లేని ఓపికతో ఏదో ఒకటి చేయాలని చూస్తుంది. శంకరం చేయనివ్వడు. సుజాత, ఇన్నాళ్ళు కష్టపడ్డావు, ఇప్పుడు చేతకానప్పుడు ఎందుకురా చేయడం, నేనున్నానుగా చేస్తాను అని ధైర్యం చెప్తుంటాడు భార్యకి. మీకు మాత్రం ఏమి ఓపికుంది, మీరైనా ఏమి చేయగలరు అని ప్రేమగా విసుక్కుంటుంది సుజాత శంకర్ని. ఒకరోజు పండుమిర్చి పచ్చడి పడదామని శంకరం రెండు కిలోలు పండు మిరపకాయలు తెచ్చాడు. తడి బట్టతో అన్నీ శుభ్రంగా తుడిచి మళ్ళీ ఇంకో పొడి బట్టతో తడి లేకుండా చూసి మిరపకాయలకు తొడిమెలు తీసి పక్కన పెడుతోంది సుజాత. చింతపండు కొలతలకు తగ్గట్టు పళ్ళెంలోకి తీస్తూ శంకరం చెప్తున్నాడు సుజాతతో, ఇదిగో అమ్మీ, ఈసారి పులుపు ఎక్కువేద్దాం, కిందటిసారి తింటే ఆ ఘాటుకి ముక్కులో నుంచి పొగలు రావాలి, పులుపు కారాన్ని డామినేట్ చేయకూడదు అని నువ్వు అన్నావని నేను ఒప్పుకున్నాను. అప్పుడు పచ్చడి తిన్న రోజంతా కడుపు మంట అని తెగ బాధపడ్డావు. ఈసారి అంత కారంగా వద్దులే అని భార్యను ఒప్పిస్తున్నాడు శంకరం. సరే గాని అబ్బీ, నీ మాట ఈ ఒక్కసారికి వింటానులే అని మధురంగా నవ్వింది సుజాత. ఓ అరగంట తరువాత పచ్చడి దంచుతున్నాడు శంకరం రోటిలో. పక్కనే కూర్చొని సమంగా ఉప్పు, పసుపు, చింతపండు వేస్తూ స్పూన్తో పచ్చడి కలుపుతోంది సుజాత. ఆ ఘాటు తట్టుకోలేకపోయిందో ఏమైందో గానీ సుజాత నేల మీదకి స్పృహ లేకుండా ఒరిగిపోయింది. సుజాత ఏమైంది అని మొహం మీద నీళ్లు చల్లుతున్నాడు శంకరం.
సుజాత స్పృహలోకి రాలేదు. అంబులెన్స్కి ఫోన్ చేశాడు. ఎదురింటికెళ్ళి తలుపు తట్టాడు. నందకుమార్, భావన బయటకొచ్చారు. ఇది విషయం అని చెప్తే ఇద్దరూ తోడున్నారు శంకరం సుజాతలకు. హాస్పిటల్లో ఐసీయూలో చేర్చారు సుజాతను. శంకరంకి దిగులుగా ఉంది. డాక్టర్ వచ్చి చెప్పారు, సుజాతకు బీపీ బాగా డౌన్ అవడం వలన అలా అయ్యింది అని. ఇప్పుడు సుజాత స్పృహలోకి వచ్చారు అని. శంకరం పరుగున వెళ్ళి సుజాతను పలకరించాడు. సుజాత శంకరంని చూసి ఊరుకుంది. శంకరం సుజాత చేయి పట్టుకుని, సుజాత ఇప్పుడెలా ఉంది అని అడిగాడు. సుజాత అయోమయంగా చూస్తోంది తప్ప సమాధానం చెప్పట్లేదు. డాక్టర్ బయటకు వెళ్ళి నందకుమార్కి చెప్పాడు, ఒక్కోసారి పెద్ద వయసు వారికి బీపీలో లో అయ్యి మెదడుని బాగా ప్రభావితం చేయొచ్చు. అప్పుడు కాసేపు జ్ఞాపకం ఉండదు. బహుశా అందుకే ఆవిడ గుర్తుపట్టలేకపోతున్నారు అని. అది విని భావన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. డాక్టర్ని అడిగింది, ఇప్పుడెలా డాక్టర్? అంకుల్ని ఎలా సముదాయించాలి? ఆయన తట్టుకోగలడా ఆవిడ అంకుల్ని గుర్తుపట్టలేదని తెలిస్తే అని బాధగా అడిగింది. డాక్టర్ చెప్పాడు, ఒక అరగంటలో ఆవిడ మామూలుగా అవ్వచ్చు, ఇప్పుడే తేరుకుంటున్నారు కదా, కొంచెం ఓపిక పట్టండి అని. హాస్పిటల్లో ఇప్పుడు సుజాత గారిని ఐసీయూ నుంచి రూమ్కి షిఫ్ట్ చేశారంట. ఈరోజు ఇక్కడే ఉండాలట అని ఏదో ఒకటి చెప్తూ నందకుమార్ నెమ్మదిగా శంకరం చెయ్యి పట్టుకొని సుజాత దగ్గర నుంచి బయటకు తీసుకొచ్చాడు. ఒక అరగంట తర్వాత డాక్టర్ వచ్చి చెప్పాడు, శంకరం గారిని సుజాత అడుగుతోంది అని. ఇప్పుడు ఆవిడకు అన్నీ గుర్తొస్తున్నాయి అని. అది విని శంకరంకి అర్థమైంది. ఇందాక సుజాత అభావంగా చూసిన చూపులకు కారణం ఇదా అని గబగబా సుజాత దగ్గరకు వెళ్ళాడు. సుజాత ప్రేమగా చూసింది శంకరంని. వెంటనే రూమ్కి మార్చారు సుజాతని. రూమ్లో ఉన్నట్టుండి శంకరం సుజాతని విసుక్కున్నాడు. నీ వయసు గురించి ఆరోగ్యం గురించి ఆలోచించకుండా నీ పిల్లలు బాగుండాలని ఉపవాసాలు చేయడం ఎందుకు? అది చాలదన్నట్టు తినే నాలుగు ముద్దలు పచ్చళ్ళు కలుపుకొని తింటావు. నీ ఆరోగ్యం పాడైతే నీకేమో కానీ నాకు పిచ్చ టెన్షన్ వస్తుంది. నువ్వు మాత్రం నీకు తోచిందే చేస్తావు, నా గురించి మాత్రం ఆలోచించకు. నీకేదన్నా అయితే నేనేం కావాలి అని ఆవేశపడి ఆయాసపడుతున్నారు. అది చూస్తున్న నందకుమార్ భావనకు అర్థం కావడం లేదు ఎందుకలా శంకరం పేషెంట్ మీద కోప్పడుతున్నాడో అని. సుజాత అంత నీరసంలోనూ ఉక్రోషంగా సమాధానం చెప్పింది శంకరంకి. నేనేమి పచ్చళ్ళు తిననులే, మీరిచ్చే రాగిజావ తాగి బతుకుతా, మీరు వేసుకు తినండి కమ్మగా పచ్చళ్ళు అని గట్టి గొంతు తెచ్చుకొని కోపడుతోంది శంకరంని. ఏమిటి వీళ్ళిద్దరూ అని నందకుమార్ భావన అయోమయంలో ఉన్నారు. కాసేపటికి మందుల వల్ల మత్తుతో సుజాత నిద్రపోతోంది. నందకుమార్ భావన శంకరంని అడిగారు, అంకుల్ మీరు మామూలుగానే ఏ రోజు ఆంటీని విసుక్కోగా మేము చూడలేదు. ఈరోజు ఒంట్లో బాగోని మనిషి మీద అంతలా ఎందుకు విసుక్కున్నారు అని. శంకరం చెప్పాడు కొంచెం ఏడుపు గొంతుతో, డాక్టర్లు చెప్పారు సరే, తనకి జ్ఞాపకం తిరిగొచ్చిందని తను నన్ను ప్రేమగా చూసింది సరే, గుర్తుపట్టినట్టుగా అయినా ముసలోనిగా చాదస్తం జాస్తి, అందుకే నాకు నేనే ఒకసారి ప్రయత్నించి ఇంకోసారి రుజువు చేసుకోవాలనిపించింది తను నన్ను నిజంగా గుర్తుపట్టిందా లేదా అని. అందుకే అలా విసుక్కున్నాను. అసలు తను ఏది చేయలేకపోయినా పర్వాలేదు, నాకు ఓపికన్నంతలో నేను చేసి పెడతాను. కానీ తను నన్ను గుర్తుపట్టలేకపోతే, ప్రేమగా నన్ను ఏంటి అబ్బి అని పలకరించకపోతే నేను తట్టుకోలేను. అందుకే విసుక్కొని తనలో రోషం పుట్టించాను. తను నన్ను విసుక్కుంది. కోపంలో ఎక్కడెక్కడివో కూడా మన మనుషులకు గుర్తొస్తాయి కదా అని అలా చేశాన్రా. ఏదో తను నన్ను మర్చిపోకూడదు అని నాకు తోచిన ప్రయత్నం చేశాను అన్నాడు అమాయకంగా. నందకుమార్ భావన ఆ పండు దంపతుల ఫలవంతమైన ప్రేమను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. హ్యాపీ మ్యారీడ్ లైఫ్కి పరమార్థం తెలుసుకుంటున్నారు. ఎన్నో రాత్రులు వారు బాగా దెబ్బలాడుకుని నిద్రపోయి ఉదయం మళ్ళీ ఒకరినొకరు హత్తుకున్నారు కదా. ఎన్నో వాదనలు గొడవలు వారిని విడదీసేందుకు సిద్ధంగా ఉండగా వారి ప్రేమ మళ్ళీ మళ్ళీ వారిని కలిపింది కదా అని ఆలోచించాను. ఎన్నో అపార్థాలను వారు అధిగమించి తాత్కాలికంగా కలిగిన బాధ కన్నా వారి బంధం విలువైందని అర్థం చేసుకున్నారు కదా అని ఆలోచించాను. ప్రేమ అంటే ఒక కథ కాదు. సంబంధాలు కేవలం భావోద్వేగాలపై ఆధారపడి ఉండవు. నిజమైన ప్రేమ అనేది కఠినమైన సమయాలలో మనవారి కోసం తీసుకునే ఒక నిర్ణయం. ఒకరి లోపాలను ఒకరు అంగీకరించడం, ఎన్ని లోపాలు ఉన్నప్పటికీ బలంగా ప్రేమించడం, పరస్పరం క్షమించుకోవడం, కలిసి ఎదగడం. ప్రతి ప్రేమ కథకు పరీక్షలు ఉంటాయనే నిజాన్ని.
అర్థం చేసుకోవడం. ఆ జంట వారు ఎప్పుడూ పడుచువాళ్లే అనిపిస్తారు. అప్పట్లో వారు కూడా గాఢమైన ప్రేమలో మునిగిపోయి కొత్త జీవితం వైపు ప్రయాణాన్ని ప్రారంభించారు. వారు తప్పులు చేశారు, ఒకరినొకరు బాధ పెట్టుకున్నారు. సందేహాలు, అనిశ్చితి ముసురుకున్న క్షణాలు కూడా చాలా ఉండే ఉంటాయి. కానీ ఎంతగా కష్టాలు వచ్చినా వారు ఎప్పుడూ ఒకరినొకరు వదులుకోలేదు. ప్రేమ అంటే గొడవలు లేకపోవడం కాదు, ఒకరినొకరు విడిచిపెట్టకుండా పోరాడమే అసలు సిసలైన ప్రేమ. ఒక గొడవ తర్వాత మళ్ళీ స్నేహంగా చేతిని పట్టుకున్నా ఆ నిశ్శబ్ద క్షణాలలో ప్రేమ ఉంటుంది. కష్ట సమయాలలో చూపే సహనం ప్రేమను నిజమైనదిగా మారుస్తుంది. ప్రేమ అనేది ఒక భావోద్వేగం మాత్రమే కాదు. అది ఒక హామీ, ఒక జీవన వాగ్దానం. ఎంతకాలం ఒక జంట కలిసి జీవిస్తారో మీకు అర్థం కావాలంటే సమాధానం స్పష్టం. కష్టకాలాలలో కూడా ప్రేమను ఎంచుకున్నవారు, అనేకసార్లు ఒకరినొకరు క్షమించుకున్న వారిని తాత్కాలికంగా వచ్చే తుఫానులు ఏవీ దెబ్బతీయలేవు. మీ జీవిత యాత్రను అందమైనదిగా మార్చే వ్యక్తిని కనుక్కోవడమే నిజమైన ప్రేమ. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sun Positivethoughts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.